జూలై ఒకటిన వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఆరు వేలు, ఏడు వేలు పెన్షన్ ఇస్తున్న సందర్భంగా NTR జిల్లా వీరులపాడు మండలం వి అన్నవరం గ్రామంలో విహెచ్పిఎస్ నాయకులు గుంజి శ్రీను ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు, మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం నిర్వహించారు. వికలాంగుల, వృద్ధుల పక్షాన పోరాటాలు చేసిన మహాజన నేత mrps వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ, అదేవిధంగా మానవత్వంతో ఆలోచించి పెన్షన్లు పెంచిన చంద్రబాబు నాయుడు చిత్రపటాలకి పాలాభిషేకం చేయడం గర్వంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో NTR జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ అధ్యక్షులు మందా పిచ్చయ్య మాదిగ పాల్గొని మాట్లాడుతూ, పెన్షన్లు పెంచాలని అడగాలన్న వారి పట్ల మానవత్వం, జాలి, దయ ఉండాలని ఈ అవి అడిగి నిరూపించిన మందకృష్ణ మాదిగ గారు,
మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వికలాంగుల ఆత్మబంధువు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వికలాంగుల ఆత్మబంధు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వికలాంగుల ఆత్మబంధు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వికలాంగుల ఆత్మబంధు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
పెంచిన చంద్రబాబు నాయుడు గారు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, mrps, విహెచ్పిఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. వికలాంగులకు, వృద్ధులకు వారి సంక్షేమం కోసం mrps ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు.
వచ్చిన
ఆ, ఆ. ఫోటో కొట్టే.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి తంగిరాల సోమయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తంగిరాల సోమయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తంగిరాల సోమయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.